శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో శ్రీమతి కొండా సురేఖ గారు, పోతారెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆహా చివరి జత, చివరి ఘట్టం వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, రవిశంకర్ గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
చల్లగండి
బయలుదేరి రావాలన్న చివరి జత వారు ఆలస్యం చేయకూడదు.
గొడుగు తమ్ముడు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సురేంద్ర బాబు హాయ్ అన్న. ఇప్పటి వరకు మొదటి స్థానంలో డ్రాలో ఆరవ జతగా వచ్చి ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా అండి.
ఆహా
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు
ఎక్క
నాలుగు వేల రెండు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఆహా ఎక్క చివరి జత, ముగింపు జత, ముగింపు ఘట్టమైనటువంటి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనబద్ది రవిశంకర్ గారు, ఉప్పమాగులూరు వారి జత బయలుదేరవాలా.
నా నీళ్లు లోపల పెడుతున్నా కాడింది, మీరు అప్పుడే వచ్చేట చెప్ప బయట వస్తా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇంకో జత ఉందండి, చిట్ట చివరి జత, డ్రాలో చివరి ఘట్టం.
ఆహా! ఆహాహాహా! ఆహా!
సరిపోతాలే. తిన్నావా లేదా నువ్వు? సరేనా?
ఎక్కడ రావాలి మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా! ఆహా! చివరి జత వారు బయలుదేరి రావాలన్నా త్వరగా లేట్ చేయకూడదన్నా దయచేసి సహకరించాలి కమిటీ వారికి, ఆలస్యం చేయకూడదు. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలండి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలా. ముగింపు జత కూడా రెడీగా ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి వెనుక నాలుగవ స్థానానికి కూడా ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఎక్క కేక్క. బహుమతులు ప్రకటించినటువంటి దాతలు అందుబాటులో ఉండాలండి. మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి గారు మరియు మారెడ్డి భరత్ కుమార్ రెడ్డి కసరూరు వారు మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు, రెండో బహుమతి డెబ్బై వేల రూపాయలు అజ్జుగుట్టు రఘునాథ్ రెడ్డి ముసలిరెడ్డిపల్లి, మారెడ్డి జోగిరెడ్డి తుంగభద్ర హెచ్ఎంసీ చైర్మన్ వారు మూడో బహుమతి అరవై వేల రూపాయలు గౌరవ కట్టికిరెడ్డి అశోక్ రెడ్డి మాజీ ఆలయ చైర్మన్ వారు, నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు వెలుగోటి బాబురెడ్డి గారు, గుండ్రెడ్డి పుష్పనాథ్ రెడ్డి గారు, గింగిరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు కడపనాగపల్లి వారు, ఐదో బహుమతిగా నలభై వేల రూపాయలు బొజ్జా మైసూరారెడ్డి అండ్ బ్రదర్స్, గొందిపల్లి గ్రామం, వేముల మండలం వారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మరు మడూరు వెంగిశెట్టి అరవింద గారు, రామిశెట్టి గారు, అంకాలమ్మ గూడూరు వారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి, బొమ్మ ఈశ్వరెడ్డి, అంకాలమ్మ గూడూరు వారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా కూడా ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ బహుమతిగా పదివేల రూపాయలు కొమ్మ నర్సారెడ్డి, అంకాలమ్మ గూడూరు వారు. అదేవిధంగా ప్రోత్సాహ బహుమతులకు సహకరించిన వారు పదివేల రూపాయలు వెన్నపూస మహేశ్వరరెడ్డి, సింహాద్రిపురం వారు. ఐదు వేల రూపాయలు గుజ్జల సాంబశివారెడ్డి, సైదాపురం వారు. ఐదు వేల రూపాయలు చిన్నకొండ వెంకట సుబ్బారెడ్డి, హనుమగుత్తి వారు. అదేవిధంగా ఐదు వేల రూపాయలు సమ్మల చంద్రశేఖర్ రెడ్డి గారు. ఐదు వేల రూపాయలు పాకర్ల శ్రీనివాసరెడ్డి గారు. నర్రెడ్డి సర్వేశ్వరరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కటికరెడ్డి సాయేశ్వరరెడ్డి బాబాయ్ ఆనందరెడ్డి గారు పదివేల రూపాయలు. వేమూరు అంగిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. ఎమ్మనూరు అమర్నాథ్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు సహకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా ఉదయం నుండి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంకాలమ్మ గూడూరు యువకుల యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దగ్గరుండి జయప్రదం చేయడానికి కృషి చేస్తున్నటువంటి సింహాద్రిపురం మండల పోలీస్ శాఖ సిబ్బందికి మరియు ఈ యొక్క రైతు సంబరాల దగ్గరుండి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి ఆగ్రహారం గ్రామ వాస్తవ్యులైనటువంటి చిట్టిపాల మహేంద్రనాథ్ రెడ్డి గారికి, ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి Midhun ongole Bulls వారికి, సౌండ్ సిస్టమ్ అందించినటువంటి కమ్మగిరి వారికి కూడా, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కమిటీ నిర్వాహకులందరికీ కూడా ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారి తరపున మరియు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఆదివారం రాత్రి ఎనిమిది గంటల నుండి ఆర్కెస్ట్రా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎక్కా!
చివరి జత కంబైన్డ్ జత అండి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్డ్. కనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా అండి. మంచి కాంపిటీషన్ చివరి జత.
ఆహా! ఎక్కా! ఆహా! చివరి జత ముగింపు జత వారు త్వరగా త్వరగా లేచేద్దాం. ఆహా! ఆహాహా!
ఆహా! బార్డర్ లైన్ జాగ్రత్త, జనాలు సైడ్కి రానన్న ముందు పక్కన.
మొత్తం పద్దెనిమిది జతలన్నా డ్రాలో పదిహేడవ జతగా ప్రదర్శన చేస్తున్నాయి. పద్దెనిమిదో జత ప్రదర్శనకు వస్తాయండి.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఒక్క నిమిషం పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బయలుదేరాల చివరి జత వారు ఆలస్యం చేస్తున్నారన్న, ఇంకా బయలుదేరావాల, త్వరగా లేట్ చేయకూడదు. ఆహా! దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారు ఎక్కడ ఉన్నా కానీ కోర్టు లోపలికి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. చివరి జత వారు కూడా బయలుదేరి రావాలి. దేవస్థాన చైర్మన్ వారు కూడా కోర్టు లోపలికి రావాల్సిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ఆహా!
అన్న ఇప్పుడే చెప్పానన్న లాస్ట్ జత నేము ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌతుకాన్ రౌతుకాన్పల్లె, కాజీ కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్డ్. తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమగలూరు గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా.
ఆహా!
మంచి కాంపిటీషన్ జత, గట్టి పోటీ.
ఆహా! చివరి జత వారు ఏమన్నా జత వస్తున్నారు లేదా? కావాలి త్వరగా, కావాలన్నా త్వరగా, లేట్ చేయకూడదు, దయచేసి సహకరించాలా. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం అన్న కుమార్ తనబుద్ధి రవిశంకర్ గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరవాలండి. త్వరగా లేట్ చేయకూడదు.
నెక్స్ట్ వచ్చే జతకు సారథ్యం సీనియర్ వీరారెడ్డి గారండి, డ్రైవర్ వీరారెడ్డి గారు.
ఆహా
రేపు మన ఛానల్ నుండి నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం ముత్యాలపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూస్ కేటగిరీ విభాగానికి లైవ్ ఉంటుందండి.
ఆహా
ఒంగోలు దాసరి కృష్ణన్న గారికి హాయ్ అండి.
ఆహా. చివరి జత, ముగింపు జత, ముగింపు ఘట్టమండి. రావాలన్నా త్వరగా లేట్ చేద్దన్నా. చివరి జత వారు ఏమయ్యా లేట్ చేస్తున్నారు? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి ఒక్క నిమిషం పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న చెప్పినా
చివరి జత, చివరి ఘట్టంగా రావాలన్న త్వరగా లేట్ చేయకూడదు.
సరే సరేలే
కాడి ముందే రండి, ఇంకా లేట్ చేస్తున్నారు మీరు.
సరే సరేలే
అదేవిధంగా చివరి జత ముగించిన వెంటనే పద్దెనిమిది జతల యజమానులు కూడా అందుబాటులోకి రావాలండి.
సరే సరే.
బహుమతి రాని ప్రతి జత కూడా ఐదు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతిని ప్రకటించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఏక గ్రామంలో బహుమతులు ఎనిమిదిన్న తొమ్మిదిన్న మిగిలిన బహుమతి రాని ప్రతి జత కూడా ప్రోత్సాహ బహుమతి, కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు అందజేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ వేళ కూడా ఆర్థిక సౌజన్యంతో, దాతల ఆర్థిక సహకారంతో ప్రతి జత కూడా పాంప్లెట్ ప్రకారం ఎనిమిది బహుమతులున్నాయి. మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి. మిగిలిన పది జతలు కూడా జతకు ఐదు వేల రూపాయల చొప్పున దాతల సహకారంతో ప్రతి ఒక్కరికి కూడా బహుమతి అందజేయడం జరుగుతుంది. మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి. పద్దెనిమిది జతల యజమానులు కూడా చివరి జత ముగించిన వెంటనే ఇక్కడే అందుబాటులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని కోర్టు దగ్గరికి అందరూ కూడా అందుబాటులో ఉండాలి. త్వర త్వరగా లేట్ చేయకుండా బహుమతులు ప్రకటించినటువంటి దాతలు మరియు దేవస్థాన చైర్మన్ అయినటువంటి సోమకొండారెడ్డి గారు కూడా ఎక్కడున్నా కానీ కోర్టులోకి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారు, పుట్టిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా!
తెలియదు కుమార్ ఎవరెవరు వస్తారు.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాలు లాగాల. మరి ఏమన్నా చివరి జత వారు కాడగట్టారు లేదన్నా? ఏమి ఇంకా జత అందుబాటులోకి రాలేదు. చివరి జత ముగింపు జత వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ఏమన్నా ఎప్పుడే కనపడలే, ఇంకా కాడెప్పుడు కడతారు, ఇంకా రాలేదు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆఖరి మూడు నిమిషాల. కెక్క కెక్క కెక్క. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాల. ఆహా! బాక్స్ రావాలా ఇంకా? నూట సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఒక్క పెట్టినే
ఏం బాబు ఏం?
పక్కకు రా, పక్కకు రా.
ఆహా! ఏమన్నా చివరి జత కార్యకర్తారా లేదా డ్రాప్ అయ్యారా? ఎత్తులే కనపడలే ఇంకా. ఆహా!
అది మూడు మీద పల్లె లైట్ అయినా అంత లోడు కాదు, అంత లైట్ కాదు. ఏమది ఇప్పుడు ఇప్పుడు
క్రాస్ అయినా లోడ్ అయిందని. ఆ?
నువ్వు స్కోర్ చెప్పు.
ఆ, మళ్ళీ చేస్తాలే. అదనే పోయేది.